ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ ఉద్యోగుల అపరిష్కృత సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్యలు జరిపి పరిష్కరించకుంటే నిరవధిక సమ్మెకు వెళ్లడం తప్పదని రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జేఏసీ హెచ్చరించింది. ఇప్పటికే పన్నెండు సమస్యలపై ప్రభుత్వానికి నోటీసు ఇవ్వడం జరిగిందని, ఇందులో భాగంగా ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఆగస్టు తొమ్మిదవ తేదీ వరకు వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. అప్పటికీ ప్రభుత్వం స్పందించకుంటే ఆగస్టు పదవ తేదీ నుంచి సమ్మె చేయనున్నట్లు జేఏసీ చైర్మన్ చంద్రశేఖర్ తెలిపారు.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, జేఏసీ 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 జేఏసీ.
విద్యుత్ సంస్థలో విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాలిక అపరిష్కృత సమస్యలపైన దాదాపు నాలుగు సంవత్సరాలుగా వేచి చూస్తూ ఈ నెల ఇరవయో తారీఖున చర్చలకు పిలిచి అర్ధాంతరంగా వాయిదా వేయడంతో మరి హట్టైన మేము ఇమీడియట్గా మేనేజ్మెంట్కి ఒక నోటీసును సర్వ్ చేసి ఉన్నాం. ఆ నోటీసులో పేర్కొన్న అంశాలని అటు మేనేజ్మెంట్తో కానీ ఇటు ప్రభుత్వ పెద్దలు గౌరవ ఇంధన శాఖ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కానీ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం యొక్క సహకారంతో సమస్యలను పరిష్కరించమని కోరాం. కోరు పరిష్కరిస్తారని ఆశిస్తూ మొన్నటి వరకు ఉన్నాం. తప్పనిసరి ఏదో మా పైన ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆలోచనతోటి రోడ్డెక్కే పరిస్థితి ఇటు మేనేజ్మెంట్ అటు ప్రభుత్వం కల్పిస్తుందో అని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విద్యుత్ సంస్థలో ఎవరైతే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ లేబర్ అవుట్సోర్సింగ్ పేరుతో పనిచేస్తూ చాలీ చాలని జీతాలతో ఇప్పటి వరకు ప్రభుత్వం పాదయాత్రలో కానీ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు శాసనసభలో ఇచ్చిన హామీ మేరకు వాళ్ళకి దశల వారీ క్రమబద్ధీకరణ కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ, నేరుగా వేతనం చెల్లింపు విషయంలో మరి ఇమీడియట్గా చర్య తీసుకుంటామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటి వరకు ఎటువంటి పరిష్కారం చూపకపోవడం శోచనీయం. అట్ the same time సంస్థలో ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ టూల పేరుతోటి రెండు వేల పంతొమ్మిదిలో అపాయింట్ చేసి ఉండి వాళ్ళ వాళ్ళ సర్వీస్ నిబంధనలను ఇప్పటి వరకు రెగ్యులర్ చేయకపోవడం, మరి సర్వీస్ నిబంధనల పేరుతో కాలయాపన చేస్తూ గ్రామ వార్డు సచివాలయాల్లో రెగ్యులర్ చేసి మరి వార్షిక ఇంక్రిమెంట్లు ఇస్తున్నప్పటికీ అది ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ టూలు.